Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. బాగున్నారా ప్రియమైన వారలారా? ఈ లోకంలో మానవుని యొక్క కాలగతులు దేవుని వశంలో ఉన్నాయి. ప్రతి వ్యక్తిని దేవుడు ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మానవునికి గొప్ప లాభం ఏంటి అంటే దేవుడిచ్చినటువంటి వాక్యము. బంగారు కంటెను విస్తారమైన మేలి బంగారు కంటెను కోరదగిన తేనె కంటే, జుంటి తేనె దారుల కంటే మధురమైన దేవుని వాక్యం ఎవరైతే గైకొంటారో అవి గొప్ప లాభంగా ఉంటాయి. కనుక ఈరోజు నీ జీవితంలో అవి కలిగి ఉన్నావా? దేవుడు నిన్ను గొప్పగా దీవిస్తాడు. రెండు నేటి Hebron calendar లోని దీని వాగ్దానం చదువుతాను. కీర్తనలు పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగో చరణాన్ని చదువుతున్నాను. నా నోటి మాటలను నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారమగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, వింటున్నారా? దావీదు గారి జీవితంలో ఆయన నోటి మాటలు, ఆయన హృదయ ధ్యానం అంతా కూడా దేవుని మీదనే ఉన్నది. ఆయన ధ్యానం అంతా కూడా దేవుని ధర్మశాస్త్రం మీద, దేవుని వాక్యం మీదనే తప్ప మరొక దాని మీద లేదు. దేవుని ధర్మశాస్త్రము యథార్థమైందని, అది ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తుందని దావీదు గారు తెలుసుకున్నారు. దేవుని ధర్మము నిర్మూలమైందని, అది కనులకు వెలుగిస్తుందని దావీదు గారు తెలుసుకున్నారు. యెహోవా యందు భయము పవిత్రమని, అది నిత్యం నిలుస్తుందని దావీదు గారు తెలుసుకున్నారు. కాబట్టి మన ధ్యానము దేని మీద ఉండాలంటే దేవుని ధర్మశాస్త్రం అనగా దేవుని వాక్యం మీద ఉండడం. అది ఎంతో క్షేమం. మన ప్రాణం తెప్పరిల్లుతుంది, మన జీవితాలు, మన కనులు వెలిగించబడతాయి, పవిత్రమైన జీవితం వస్తుంది, పరిశుద్ధమైనటువంటి జీవితానికి అలవాటు పడతాం. కాబట్టి ప్రియమైన మిత్రులారా, అందుకే అంటున్నాడు నా హృదయ ధ్యానము. ఆయన ధ్యానం అంతా కూడా దేవుని మందిరం చుట్టూ, దేవుని వాక్యం చుట్టూ తిరుగుతూ వస్తూ వస్తూ వచ్చింది. అందుకే దురభిమాన పాపంలో పడకుండా కాపాడమన్నాడు. ఎక్కడ గర్వించకుండా, ఎక్కడ అపవాదికి చోటు ఇవ్వకుండా, నిన్నే నేను సేవించడానికి, నిన్నే గొప్ప చేయడానికి ప్రభువా నాకు సహాయం చేయనట్టుగా తనలో తాను ఎంతగానో ఆయన నోటి మాటలు నిజంగా చూడండి ప్రియమైన వాళ్ళరా, ఎంత మంచిగా ఉన్నాయంటే నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించు అన్నాడు. ఈరోజు మనం చెప్పగలమా? తన పొరపాట్లు కనుగొన్నవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషిగా తీర్చుమంటున్నాడు. ఈరోజు నువ్వు చేసిన పొరపాట్లు, నువ్వు చేసిన తప్పిదాలు, నువ్వు రహస్యంగా చేసిన పాపాలు ఎన్నో ఉంటాయి. నువ్వు తప్పకుండా ఒప్పుకోవాలి. దేవుని సన్నిధిలో నీ ప్రతి పాపాన్ని ఒప్పుకోవాలి. అప్పుడే నువ్వు నీతిమంతుడిగా తీర్చబడతావు. అప్పుడే అందుకే అన్నాడు, అప్పుడు నేను యథార్థవంతుడినై అధిక ద్రోహం చేయకుండా నిందారహితుడినగుదును. అర్థమైందా? కాబట్టి ప్రియమిత్రులారా, మన తప్పులన్నీ కూడా ఒప్పుకొని ప్రభు పాదం దగ్గర పడితే ప్రభు మనల్ని దీవిస్తాడు. అదే అదే గోజారుకుంటున్నాడు. నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారమగునుగాక అన్నాడు. ఈరోజు నీ హృదయ ధ్యానాన్ని, నీ నోటి మాటలను దేవుడు అంగీకరించగలిగే స్థానంలో ఉన్నావా? లేకపోతే చాలా జాగ్రత్త. నీ నోటి మాటలు దేవుడు అంగీకరించాలి. నీ హృదయ ధ్యానం. ఈరోజు మన హృదయాలు రకరకాల వాటిని ధ్యానిస్తున్నాయి, రకరకాల వాటి వైపు తిరుగుతున్నాయి. బహు జాగ్రత్త కలిగి ఉందాం మనందరం కూడా. మన హృదయ ధ్యానము దేవుని పరిశుద్ధ గ్రంథం మీదనే ఉండడం అదెంతో క్షేమం. తద్వారా బైబిల్ ఎంతోమంది ఎజ్రా లాంటి వారు, ఎంతోమంది భక్తులు దేవుని ధర్మశాస్త్ర గ్రంథాన్ని ధ్యానించారు. అందుకే దావీదు అన్నాడు మొదటి కీర్తనలో, నీ ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించేవారు ధన్యులు అన్నాడు. ఎజ్రా అన్నాడు నూట పంతొమ్మిదో కీర్తనలో, ధర్మశాస్త్రము ఎంతో విలువైందని, దాన్ని ధ్యానించడం ద్వారా నిగూఢమైన సంగతులు బయటకు వస్తాయని. ఎంతోమంది ప్రేమైన వాళ్ళ శాస్త్రవేత్తలు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివిన వాళ్ళే. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న విలువైన సత్యాలు వారు ధ్యానించడం ద్వారా బయటికి తెచ్చారు. ప్రపంచంలో కనుగొనబడిన ఎన్నో విషయాలు బైబిల్లోంచి బయటకు వచ్చినవే. ఎంతవరకు నీకు అర్థమైనాయి? ఎంతో ఈ బైబిలు విచిత్రాల పుట్ట, విశ్లేషాల మాలిక నిజమే. కాబట్టి అర్థం చేసుకుంటే నువ్వు ఆస్వాదించబడతావు. రెండు ప్రార్థన చేస్తా. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు కూడా మీరు చూపిన దయబట్టి స్తుతిస్తున్నా మా పరమ తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానించి నీ కొరకు జీవించడానికి సహాయం చేయండి. మా ప్రియులు ఎంతమంది అయితే అలా తీర్మానం చేసుకున్నారో వారు దీవించండి. ముఖ్యంగా కొంతమంది ప్రార్థన అవసరాలు కోరుతున్నారు. చెల్లి సునీత కొరకై ప్రార్థన చేస్తున్నాను. చెల్లి మా ప్రభా కొంత ఆపరేషన్ ఉంది, సాయం చేయండి. పావని వారి కుటుంబం కొరకై, దుర్గా ప్రసాద్ గారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం, సాయం చేయండి. ప్రభా చెల్లి శారా కుటుంబాన్ని దీవించండి.
ఆయన ఆదరించండి. అంత మాత్రమే కాదు, మా ప్రియులందరి కొరకై ప్రార్థన అవసరాలు కొన్ని బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆదరించి బలపరచండి నాయన. నా ప్రభు అంత మాత్రమే కాదు, సైమన్ పీటర్ని కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆదరించండి, మీరే సాయం చేయండి నాయన. పాలు కొరకు ప్రార్థన చేస్తున్నాం, సాయం చేయండి. నేను కూడా హాస్పిటల్లో ఉన్నాను. హాస్పిటల్ ఎంతోమంది ప్రభు ఆపరేషన్లో ఉన్నారు, ఆపరేషన్ జరిగినాయి, వారిని కూడా కాపాడుతున్నారని దీవించండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచు చేసిన సాయాన్ని బట్టి స్తుతిస్తూ సార్వత్రిక సంఘ అంతటి కూడా దీవించండి ఆయన. పరిశుద్ధులందరినీ కాపాడుతున్నారని ఆయా సంఘాలు, సంఘ నాయకులు, పరిశుద్ధులందరి కొరకు ప్రార్థన చేస్తూ ఆదరించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.